జనవరి తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర జానపదం కళాకారుల సమ్మేళనం నగరంలోని రవీంద్ర భారతిలో తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సమ్మేళనం ఉంటుందని ఆ సంఘం హనుమకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి బొల్లోజు దయాకర్ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర అధ్యక్షులు వంగ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మంత్రి జూపల్లి కృష్ణారావును సన్మానించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, దనసరి సీతక్క హాజరవుతారని తెలిపారు. తెలంగాణ జిల్లాలో ఉన్న జానపద కళాకారులు తమ తమ కళారూపాలతో హాజరు కావాలని ఆయన కోరారు.
తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులకు, అన్ని మండలాల గ్రామ అధ్యక్షుల కార్యదర్శులకు తెలియజేయనిదేమనగా, వచ్చే నెల జనవరి తొమ్మిదవ తేదీన ఉదయం పది గంటలకు మన రవీంద్ర భారతిలో తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వంగ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నూతన పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారిని, విశిష్ట అతిథులుగా శ్రీ పొన్నం ప్రభాకర్ గారిని, శ్రీమతి సీతక్క గారిని ఆహ్వానిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కళాకారులు గ్రామాల నుండి, మండలాల నుండి ప్రతి ఒక్కరు కూడా తమ తమ వేషధారణతో హాజరై కళాకారులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మీ తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి.